రాజకీయాల్లో ఒక పదవిపై వ్యామోహం పెంచుకుంటే మరో పదవి దక్కినా అంత సంతృప్తిగా ఉండలేదు. ఇప్పుడు A P deputy speaker Raghuramakrishnaraju పరిస్థితి కూడా అదే. ఇంతకీ ఏం జరిగింది? అసంతృప్తి ఎందుకు? ఏ పదవిపై? రఘురామకృష్ణంరాజుకు కేంద్ర రాజకీయాలంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలతో పాటు డిప్యూటీ స్పీకర్గా ఉండేందుకు ఆయన ఇష్టపడటం లేదన్నట్లు జోరుగా ప్రచారం నడుస్తుంది. ఏదో తప్పదని ఆ పదవి స్వీకరించారే తప్ప తాను అనుకున్నది కోరుకున్నది మాత్రం నరసాపురం ఎంపీ స్థానం. ఎన్నికల చివరి నిమిషం అది దక్కకపోయేసరికి ఎమ్మెల్యేగా సర్దుబాటు చేయాల్సి వచ్చింది. చంద్రబాబు పిలిచి మరీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆపై డిప్యూటీ స్పీకర్ ఇచ్చి కేబినెట్ హోదా కల్పించారు. కానీ రఘురామ కృష్ణంరాజు మనసులో మాత్రం నరసాపురం ఎంపీ పదవి అలానే ఉండిపోయింది. ఎందుకంటే ఐదేళ్ల పదవి కాలంలో ఆయన ఎంపీగా నిలబడలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రఘురామకృష్ణంరాజు ఆరు నెలలకే రెబల్ ఎంపీగా మారిపోయారు. దీంతో ఆయనపై ఎప్పుడు అనర్హత వేటు పడుతుందా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయడమే కాక ఎదురు చూసిందని ప్రచారం జరిగింది. ఆపై ఆయన నరసాపురం పార్లమెంట్ స్థానానికి దూరమయ్యారు కూడా. పేరుకే ఎంపీ కానీ సొంత నియోజకవర్గంలో కూడా పర్యటించలేని పరిస్థితికి వచ్చింది. అలా ఐదేళ్ల పదవీ కాలం ముగిసింది. తిరిగి నరసాపురం ఎంపీ స్థానం నుంచి గెలిచి తన ప్రతాపం చూస్తానని రఘురామకృష్ణంరాజు భావించారు. కూటమిలో ఏదో ఒక పార్టీ తరపున బరిలో దిగేందుకు ప్రయత్నిస్తూ వచ్చారు. కానీ ఆ ప్రయత్నం వికటించి నరసాపురం ఎంపీ సీటు పొత్తులో భాగంగా బీజేపీకి దక్కింది. ఆ పార్టీ నుంచి భూపతిరాజు శ్రీనివాసవర్మ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. కేంద్ర కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. అయితే చివరి నిమిషం వరకు బీజేపీ తరపున పోటీ చేయాలనుకున్న రఘురామ కృష్ణంరాజుకు షాక్ తగిలింది. ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెబల్గా మారి టీడీపీ కూటమికి సహకరించారు రఘురామ. ఆయనకు సీటు ఇవ్వకపోతే ఇబ్బందికరమని భావించి చంద్రబాబు చివరి నిమిషంలో ఉండి శాసనసభ టికెట్ ఇప్పించారు. అప్పటికే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంతెన రామరాజు ఉన్నారు. ఆయన ఒప్పించి రఘురామ కృష్ణంరాజు టికెట్ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయనకు సరైన గౌరవం దక్కాలని భావించి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. అయితే ఆ పదవిలో రఘురామకృష్ణంరాజు పెద్దగా సంతృప్తిగా లేరట. తనకు కేంద్ర రాజకీయాలంటే ఇష్టమని, తిరిగి ఎంపీగా నరసాపురం వెళ్ళిపోతానని సన్నిహితుల వద్ద చెబుతున్నారట. కానీ సిట్టింగ్ ఎంపీగా ఆపై కేంద్ర మంత్రిగా ఉన్నారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. ఆయన పక్కన పెట్టి రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఎలా ఇస్తారన్నది ఇప్పుడు ప్రశ్న. కానీ తనకు ఎంపీగా వెళ్ళిపోవడం ఇష్టమని, ఏదో విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నరసాపురం స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తానని చెప్తున్నారు రఘురామకృష్ణంరాజు. కానీ ఆయన ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.